కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
అలాగే మేము పిలవంగానే ప్రెస్ మీట్ ద్వారా మీరందరూ కూడా ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజానికి నిన్నటి రోజు సేవ్ వెంకటగిరి అనేటటువంటి విషయంలో మీరు సేవ్ వెంకటగిరి చేశారా ర్యాలీని? అదే వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితానికి చేయాలని చెప్పేసి ఒక ర్యాలీ చేశారా? ఇది మీరు మనసు ద్వారా మీరు ఆలోచించుకుంటే మీకు ఏ విషయమైన బోధపడుతుందో ప్రజలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా చెప్పాలంటే వెంకటగిరికి ఇంతకు మునుపటి రోజుల్లో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన రోజు కాడి నుంచి ఈ రోజు వరకు కూడా కొమ్మి లక్ష్మీనాయుడు అన్నారు, ఆయన వచ్చాడు వెళ్ళిపోయాడు. అలాగే బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు వచ్చారు, వచ్చాడు వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఆనం రామనారాయణ రెడ్డి గారు వచ్చారు, వచ్చాడు వెళ్ళిపోయాడు. కానీ ప్రజలకి భరోసా ఇచ్చే నాయకుడు ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో దొరకలా మనకి. ఇదంతా ఆలోచించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్లియర్గా వెంకటగిరి ప్రజానికానికి సరైన నాయకుడు, ఓడినా గెలిచినా వెంకటగిరి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉండే విధంగా ఒక నాయకుడు కావాలని ఆలోచించి ఇటు జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ గురించి కూడా ఆలోచన చేసి కరెక్ట్గా మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడికి దించాడు అంటే నిజంగా ఈరోజు మా వెంకటగిరి ప్రజానికం మొత్తం కూడా hats off to Jaganmohan Reddy అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారిని ఆ రోజు గ్రూప్ తగాదాలు పెట్టి రకరకాలు చేసి బయటకు పంపించి ఆయన బ్యాడ్ నేమ్ చేసి లాస్ట్కి టికెట్ రానికుండా చేసిన ఘనత ఎవరిది? కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారు అనేటటువంటి వ్యక్తి ఆ రోజుల్లో చేసినటువంటి విషయం అందరికీ తెలిసింది. ఈ రోజు అదే స్ట్రాటజీని ఫాలో చేసి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని కూడా ఏదైనా మట్టి కనిపించాలనే ఆలోచన ఏమైనా చేస్తారేమో. నిజంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన రోజు నుంచి ఈనాటి వరకు కూడా మీరున్నారు పార్టీలో, పార్టీ నడిపించిన మాట వాస్తవమే. కానీ ఎందుకు మీరు పార్టీలో పై అధిష్టానం కాడి నుంచి ఇక్కడ వరకు సస్పెండ్ అయ్యే స్థితిగా మీరు ఈ విధంగా ఎందుకు వచ్చారో ఒక్కసారి మీరే మన్నం చేసుకోవాలి. ఎప్పుడైనా రాజకీయాల్లో ఒకటే నేర్చుకోవాల్సింది, ఎవరైనా సరే అబద్ధం పనిచేయదు, నిజం పనిచేస్తుంది. ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడైనా నిరంకుశంగా నిజంగా నిజం మాట్లాడగలిగి తన వ్యక్తిత్వాన్ని తన స్థాయిని పెంచుకుంటూ పోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక సముచిత స్థానం దొరుకుతుందనేటటువంటిది ఈ జరిగినటువంటి అనుభవాల గురించి కూడా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఈరోజు రామ్కుమార్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి అడుగుపెట్టిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా ఏ నియోజకవర్గంలో రూరల్కి సంబంధించి కానీ ఎక్కడ కూడా కేవలం ఒక సచివాలయానికి 20 లక్షలు గ్రాంట్ ఇచ్చి పంపించిన రోజులైతే మన వెంకటగిరి నియోజకవర్గానికి 50 లక్షల రూపాయలు ఒక్కొక్క సచివాలయానికి శాంక్షన్ చేయించి అభివృద్ధిని పరుగులు పెట్టించిన మాట నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా సరే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే కాదంటలేదు, కానీ పార్టీని బలోపేతం చేసే దిశగా పయనించాలి. మునుపటి రోజులు అంటే అభ్యర్థిని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ ముందుటి వరకు మీరు రకరకాల ప్రయత్నాలు చేశారు. మీకు పార్టీ టికెట్ కోసమో లేకపోతే మీకు సంబంధించిన మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు కూడా ఆ రోజు అధిష్టానం దగ్గర పోయి మొరపెట్టుకుని ఎన్నో విషయాల్లో వాళ్ళు పోయి మాట్లాడిన మాట వాస్తవమే. కానీ ఎవరిది ఎంత మాత్రం స్ట్రాటజీ అని చెప్పి అధిష్టానం గుర్తించింది. ఆ ప్రకారం ఎవరిని ఎక్కడికి పంపించాలనేటటువంటి విషయాన్ని వాళ్ళు కరెక్ట్గా గుర్తు చేసి అభ్యర్థిని ప్రకటించారు. ఇప్పుడేంది మళ్ళీ ఇది ఈ విధంగా చేయడం అనేటటువంటిది నిజంగా ఇంకా స్థాయిని దిగజార్చుకోవడం తప్పిస్తే మీకు ప్రజానికం వైపు నుంచి ఒక్క చిన్న సానుభూతి కూడా దొరకదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, ఇప్పటి వరకు జరిగింది జరిగింది. ఈ నేదురుమల్లి భవనం కాడి నుంచి ఎప్పటి ఎల్లవేళలా డోర్లు తెరిసే ఉంటాయి. మీకు ఏ రోజైనా సరే మీరు మాట్లాడాలనుకుంటే రండి, అందరం సమావేశపరచుకుందాం, మాట్లాడదాం. ఈ రోజు కూడా మించిపోయింది లేదు. మీకు ఏ అన్యాయం జరిగింది, ఇదే విధంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు టార్గెట్ అంటున్నారు, ఆయన ద్వారా మీకు ఏ అన్యాయం జరిగింది, ఏ రకమైనటువంటి పరాభవం జరిగింది, వీటన్నిటి కూడా కూర్చొని మాట్లాడుకుందాం. మిమ్మల్ని అందరినీ అర్థం చేసుకుందాం. మనమందరం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులుగా మనం మాట్లాడదాం. అదే రకంగా పార్టీ సింబల్ మీద మన ఎంపీపీ గారు అదే తనుజారెడ్డి గారు గెలిచారు, వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచారు. సర్పంచులు వీళ్ళందరూ అంటే పక్కన వాళ్ళ వాళ్ళ సొంత సింబల్ మీద గెలిచారు, వాళ్ళ అభిప్రాయాలు వేరే ఉంటాయి, అది రకాలు. పార్టీ సింబల్ మీద గెలిచి తనుజారెడ్డి గారు ఈరోజు సపరేట్గా ఒక పార్టీని దెబ్బతీసే వ్యక్తులతో కలిసి ఈ విధంగా పయనించడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. దయచేసి ఎంపీపీ గారికి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మన రూరల్ మండలం గురించి గౌరవప్రదంగా మీరు పయనించాలంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారితో సమక్షంలో మీకు జరిగినటువంటి ఏ ప్రాబ్లం అయినా సరే చర్చించడానికైనా, దాన్ని సమస్య చేసి మీ గౌరవాన్ని పెంపొందించేదానికైనా సరే మేము ఎల్లవేళలా ఇక్కడ ఉంటాం. అందరం కూడా కలిసి పనిచేద్దాం. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ఈసారి గద్దె నెక్కించి మన సమస్యల ద్వారా ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఉంటే సర్దుబాటు చేసుకుని అభివృద్ధి పథంలో పయనించాలని ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాను. అంతే.